హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు రీడింగ్ మొదలు పెట్టబోయే ముందు మీరు మన వీడియోస్ని కనుక రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోస్ని మీరు రెజినేట్ కావాలంటే వీడియోస్ ఎనర్జీస్ మీకు ఈ వీడియోస్లో ఉండే ఎనర్జీస్ మీకు బాగా కనెక్షన్ కనెక్ట్ కావాలి అని అంటే మీరు తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి తర్వాత షేర్ చేయండి. నలుగురికి షేర్ చేస్తే ఆ ఎనర్జీస్ అనేవి మీకు బాగా కనెక్ట్ అనేవి అవుతాయండి. Positive energies positive energies connect అవుతాయి. సో అలాగే ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే తప్ప డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. అవి చూసి మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. కాల్స్ చేయొద్దండి, కాల్స్ నేను చూసుకోను, అవైలబుల్గా ఉండను. ఓకేనా? మెసేజ్ చేయండి. అలాగే ఇప్పుడు ఆఫర్ నడుస్తుందండి, ఆఫర్ నడుస్తుంది. తప్పకుండా మీరు చూసి మీకు తగినటువంటి ప్రైజెస్ అనుకుంటే మీరు నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? ఇక రీడింగ్లోకి వెళ్తే చాలామంది చాలామందికి ఈ రాసులు, ఇవి జోడియాక్ సైన్స్ తెలీదు. అంటే రాసులు ఏ రాశి, ఏ పేరుకి ఏ రాశి, ఇవన్నీ ఏం తెలీదు. కానీ తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఈరోజు మనము ఆ జోడియాక్ కార్డ్స్ చూద్దామండి. ఈ ఆస్ట్రాలజీ కార్డ్స్ అనేవి చూద్దాము. ఎటువంటి రీడింగ్ అనేది ఇప్పుడు వస్తుంది అనేది చూద్దాము మనము. ఆ యూనివర్సు, ఆ గైడెన్స్ ఎలా ఉంటుంది, యూనివర్స్ గైడెన్స్, డివైన్ గైడెన్స్ మనము మీకు ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలీదు. బట్ మనము ఈరోజు చూద్దాము ఆ యూనివర్స్, ఆ డివైన్ మీకు ఏం మెసేజ్ ఇస్తుంది, ఈ జోడియాక్ దాని నుంచి ఏం మెసేజ్ ఇస్తుంది అనేది మనం చూద్దామండి. ఓకేనా? సో ప్రెడిక్షన్ ఎలా ఉంటుంది, ఈ జోడియాక్ సైన్స్ అంటే ఈ రాసులు రాసులు పన్నెండు రాసులు, నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ ఉన్నాయి కదా. సో గ్రహాలు తొమ్మిది గ్రహాలు, నవగ్రహాలు. సో వీటి నుంచి మీకు ఎటువంటి మెసేజ్ అనేది రాబోతోంది అనేది చూద్దామండి. ఇవి జోడియాక్ కార్డ్స్. సో రాసుల కార్డ్స్ ఎటువంటి మీకు ఎటువంటి మెసేజ్, ఎటువంటి డివైన్ నుంచి ఎటువంటి గైడెన్స్ రాబోతుంది, ఆ ఆ యూనివర్స్, ఈ నక్షత్రాలు, ఈ గ్రహాల ద్వారా, రాశుల ద్వారా మీకు ఎటువంటి మెసేజ్ని అందించబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. Universe please give good message, good guidance, please give good message. Divine please give good message, good guidance. So negative energies అన్నీ వెళ్ళిపోవాలి, పాజిటివ్ ఎనర్జీసే ఉండాలి.
సో చూద్దాము ఈ కార్డ్స్లో ఎటువంటి సమాచారం మీకు అందుతుంది, ఎటువంటి సందేశం మీకు అందబోతుంది. ఆ యూనివర్సు, ఆ భగవంతుడు, ఆ ఏంజల్స్ మీకు ఎటువంటి సమాచారాన్ని, ఆ సందేశాన్ని పంపిస్తున్నారనేది చూద్దాం. ఓకేనా? Okay, the eleventh house, where the cosmos grants wishes, luck, friends and social occasions. Okay, the eleventh house వచ్చింది. First one, first card yes card వచ్చింది. So next the ninth house వచ్చింది. Okay, next third one, okay, Venus. Nice, Venus card వచ్చింది. సో మీకు మంచిగా చూపిస్తుంది. ఓకేనా? ఇంకా ఇంకొక కార్డు చూద్దాము. The eighth house వచ్చింది. ఓకే, ఎయిత్ హౌస్ వచ్చింది. సో ఇక్కడ ఇప్పటి వరకు చూస్తే ఈ మూడు కార్డ్స్లోనూ మంచి అబండెన్స్ మీకు రాబోతుంది అనే వచ్చిందండి. The eleventh house వచ్చింది, where the cosmos grants wishes. So మీకు ఆ డివైన్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి మీకు విషెస్, మీ కోరికలు నెరవేరబోతున్నాయండి. Wishes, luck, friends and social occasions జరుగుతాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో మీరు ఏదైనా పార్టీస్ జరుపు జరుపుకోవడం కానీ, లేకపోతే ఫంక్షన్స్ జరుపుకోవడం కానీ, లేకపోతే లక్ అనేది వస్తుంది మీకు. అండ్ సోషల్ అకేషన్స్ జరుగుతాయి. ఫ్రెండ్స్తో మీరు ఏదైనా కమ్యూనికేట్ కావడం కానీ, లేకపోతే సోషల్ మీడియా ద్వారా మీరు ఒక గ్రోత్ రావడం కానీ, మీకు ఏదైనా గుడ్ న్యూస్ రావడం కానీ, ఇలాంటి సిచ్యుయేషన్స్ మీకు రాబోతున్నాయి. గుడ్ లక్ రాబోతుంది, ఫ్రెండ్స్ మీట్ కాబోతున్నారు, సోషల్ అకేషన్స్ జరగబోతున్నాయి. ఏవైనా పార్టీసు, పబ్స్కి వెళ్ళడం కానీ, పార్టీస్ జరుపుకోవడం కానీ, ఫ్రెండ్స్తో సంతోషంగా గడపడము, ఇలాంటివి మీకు రాబోతున్నాయి అని మీకు మీకు ఇది ఫస్ట్ కార్డ్ అనేది తెలియజేస్తుందండి. అంటే ఇది మంచి ఎస్ కార్డ్ అండి. మీకు ఏదైనా మీ లవబుల్ సిచ్యుయేషన్స్ షేర్ చేసుకోవడం కానీ, అంటే హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోవడం కానీ, లేకపోతే మీరు ఏదైనా సోషల్ మీడియాలో ఒక మంచి పర్సన్ అయితే, అంటే వ్లాగర్, బ్లాగర్ అట్లా ఉంటారు కదా, అట్లయితే మీరు వాటినన్నింటినీ కూడా మీరు మీ ఎక్స్పీరియన్సెస్ని మీరు షేర్ చేసుకోవడము, ఫ్రెండ్స్ని ఇంకా యాడ్ చేసుకోవడము, ఫ్రెండ్స్ మీతో కలవడము, ఇలాంటివన్నీ జరుగుతాయండి. బాగుంటుంది మీ లైఫ్ అనేది. ఇప్పుడు ఎదురు చూస్తున్నారు మీరు, ఇంతకాలం నుంచి ఎదురు చూస్తున్నారు లక్ కోసం. సో ఆ లక్ అనేది మీకు రాబోతుంది, మీ కోరికలు అనేవి నెరవేరబోతున్నాయి. So second card ninth house అండి. నైన్త్ హౌస్ వచ్చింది. ఇది కూడా చాలా మంచి కార్డు వచ్చిందండి.
Broadening broadening your horizons either spiritually either spiritually academically or on a long journey. So మీకు broaden broadening in horizons broadening your horizons either spiritually, academically or on a long journey. So మీరు అంటే నైన్త్ హౌస్ అంటే ఏం సంబంధించింది అని అంటే, నైన్త్ హౌస్ అంటేనే మీకు లక్ అనేది ఉంటుందండి. లక్ వస్తుంది. అలాగే మీకు ఏదైనా అంటే ఎడ్యుకేషన్ పరంగా లాంగ్ ట్రిప్స్ వేసే కానీ, లాంగ్ ట్రావెలింగ్ చేసేది కానీ జరగచ్చు. ఎడ్యుకేషన్ పరంగా మీరు దూరం వెళ్ళొచ్చు, అలాగే లాంగ్ జర్నీ చేయొచ్చు. దూరంగా అనేది అంటే ఏవైనా స్పిరిచువల్ సైడ్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. స్పిరిచువల్ సైడు, అలాగే మీకు ఒక రకమైన ఫిలాసఫీ అనేది అబ్బుతుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తారు. స్పిరిచువల్ పరంగా, స్పిరిచువాలిటీ పరంగా దూరంగా వెళ్తారు. భగవంతుడిని ఎక్కువగా అనుకుంటూ ఉంటారు, భగవంతుడిని నమ్ముతూ ఉంటారు, భగవంతుని గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి సిచ్యుయేషన్ అనేది ఉంది. అంటే ఇది కూడా ఎస్ కార్డేనండి. బాగుంటుంది మీకు లైఫ్ అనేది. మీరు అనుకోండి కోరిక నెరవేరబోతుంది. ఇక్కడైతే ఇంకా అసలు మీ డ్రీమ్స్, మీ మీరు కన్న కన్న కలలు మీరు కన్న కలలు నిజమవుతాయి. అలాగే మీరు ఏదైతే దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో అది మీ దగ్గరికి రాబోతుంది. మీ విషెస్ ఫుల్ఫిల్ అవబోతున్నాయి. లక్ రాబోతుంది, ఫ్రెండ్స్ అవబోతున్నారు, సోషల్ అకేషన్స్ జరగబోతున్నాయి. ఇది రెండు ఎస్ కార్డ్సే వచ్చినాయి. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, ఇంకా ఇంకా సూపర్ ఎస్ కార్డ్ అండి. ఇది super S card, Venus. Venus అనే కార్డు వచ్చింది. వీనస్ అంటేనే ఇంకా నేను ముందే చెప్పినాను, లక్, గుడ్ లక్, అసలు అబండెన్స్, ఐశ్వర్యము, ఆనందము, అదృష్టము అన్ని. The part of the desires, beauty, success, intelligence intelligence and value valuables. So మీకు ఎంత మంచిగా ఇప్పుడు రాబోతుంది మీకు అని అంటే, మంచి టైం అనేది మీకు రాబోతుంది. చాలా గుడ్ లక్ రాబోతుంది, సక్సెస్ రాబోతుంది, డిజైర్స్ నిజం అవబోతున్నాయి, కోరికలు నిజం అవబోతున్నాయి. మీకు ఏవైనా కానీ వాల్యుబుల్ థింగ్స్ మీ దగ్గరికి రాబోతున్నాయి. సూపర్గా మీ ఆలోచనల నిండా కూడా పాజిటివిటీ నిండిపోతుందండి. పాజిటివిటీ నిండి మీ లైఫ్ అనేది హ్యాపీ లైఫ్ రాబోతుంది. వీనస్ అంటేనే హ్యాపీ, అంటే ఇంకా దానికి అంతు లేదనేసి, వీనస్ అంటేనే మీకు అబండెన్స్ అని చాలా బాగుంటుంది, సక్సెస్ లైఫ్ అని, బ్యూటీ, సక్సెస్, అన్ని intelligence intelligence and valuables. So ఏది కోరుకుంటే అది మీ మనసులో ఏది అనుకుంటే అది జరగబోతుంది. తదాస్తు తదాస్తు అన్నట్టు మీరు అన్ని వాటికి కూడా అన్నిటికీ కూడా మీరు సరిపోయేటట్టు, అంటే ఈక్వల్ అయ్యేటట్టు, మీరు ఏది కోరుకుంటే దానికి సరిపోయే సరి తగినట్టు సరిపోయేటట్టు జరగబోతుంది. మీకు ఏది అడుగు అనుకుంటే మనసులో అది జరగబోతుంది. ఇది కూడా ఎస్ కార్డ్ వచ్చింది. అలాగే ఇక్కడ ఎయిత్ హౌస్, ఇక్కడ ఫిఫ్త్ హౌస్ ఫిఫ్త్ హౌస్ వచ్చింది. తర్వాత ఇక్కడ ఫిఫ్త్ హౌస్లో కూడా where you have fun, romance and create things you are proud of. చూడండి, ఫిఫ్త్ హౌస్ కూడా మంచిదేనండి. ఇది కూడా ఎస్ ఎస్ కార్డే వచ్చింది. మీరు ఏదైతే ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇది ఇది రొమాన్స్ అండ్ ఇంటిమే ఇంటిమెసీ ఇంటిమసీ అవుతుంది, అంటే దగ్గర అవుతారు. మీ మీ క్లోజ్గా ఉండే మీ ఫ్రెండ్స్ అయినా మీతో కలిసిపోతారు. మీ ఫ్రెండ్సే మీ లైఫ్లోకి పార్ట్నర్గా రావచ్చు. అలాగే ఒక క్రియేట్ థింగ్స్ క్రియేట్ థింగ్స్ని క్రియేట్ చేస్తారు. ప్రౌడ్గా చెప్పుకునేటట్టు ఒక విధంగా నిలబడతారు మీరు. అంటే ఒక రకమైన మంచి గ్రోత్ అనేది రాబోతుందండి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే లవ్ రిలేషన్ అనేది గ్రో కాబోతుంది. లవ్ రిలేషన్ కానీ రిలేషన్షిప్ కానీ మీది దీంట్లో మీరు అనుకోండి వాళ్ళనే ఇష్టపడతారు, మీరు అనుకోండి వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారు. మీ పర్సన్ ఎవరైతే మీరు అనుకుంటున్నారో మనసులో వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారండి. ఇక్కడ చూడండి, సిక్స్త్ హౌస్ వచ్చింది. సిక్స్త్ హౌస్ ఇక్కడ వీనస్. సో వీనస్ అంటేనే ఇంకా సో మామూలుగా అయితే సిక్స్త్ నెంబరు వీనస్ది. సో ఇది సిక్స్త్ హౌస్ అంటే ఇది కూడా వీనస్ది అంటే the work, health and duty area of your life. So మీ మీకు సిక్స్త్ హౌస్లో కూడా మీరు హెల్త్ గురించి కేర్ తీసుకుంటారు. మీ హెల్త్ హెల్త్ మీ తర్వాత మీ మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటారండి. మీరు ఎట్లా ఉండాలి, ఏ ఏ విధంగా నేను నడుచుకోవాలి, ఏ విధంగా నా బాడీని ఫ్లెక్సిబుల్గా పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇప్పుడు ఏజ్ కొంచెం కొంచెం పెరుగుతూ ఉంది కాబట్టి నేను ఫ్లెక్సిబుల్గా ఉండాలి, వర్కౌట్స్ చేయాలి, హెల్తీ హెల్త్ని గుడ్ హెల్త్ హెల్త్ని కాపాడుకోవాలి అనేసి ఆలోచిస్తారు. అలాగే మీరు ఏదైతే మీ మైండ్లో రన్ అవుతుందో దానికి ఒక స్టార్టప్ స్టార్ట్ అనేది చేస్తారండి. అంటే ఏదైనా ఏమంటారు తీసుకుంటారు, మీరు నిర్ణయాలు అనేవి తీసుకుంటారు, ఆ రెజల్యూషన్స్ అనేవి తీసుకుంటారు. ఏదైనా కూడా నేను ఇది చేయాలి, ఇలా ఉండాలి, ఫ్యూచర్లో నేను ఈ స్థాయికి వచ్చేసరికి ఈ విధంగా ఉండాలి నేను అనేసి మీకు మీరే ఒక టార్గెట్ అనేది నిర్ణయించుకుంటారు. మీకు మీరే సపోర్టివ్గా మీకు మీరే సెల్ఫ్ కేర్ తీసుకుంటూ వర్కౌట్స్ చేస్తూ మీ హెల్త్ని, మీ లైఫ్ని మీరు అన్నీ కూడా చూసుకుంటూ కాపాడుకుంటూ మీరు అడుగు అనేది ముందుకేస్తారండి. ఇది కూడా ఎస్ కార్డ్ వచ్చిందండి, మంచి కార్డ్ వచ్చింది. ఫిఫ్త్ హౌస్, సిక్స్త్ హౌస్ అట్లా అట్లా అన్నీ మంచిగానే వస్తున్నాయి. ఇక్కడ కూడా ఫోర్త్ హౌస్ వచ్చింది. సో ఇక్కడ కూడా ఏమొచ్చిందంటే your home and and the roots of your beings. So మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ హెల్త్ గురించి, ఇక్కడ అబండెన్స్ గురించి, ఇక్కడ ట్రావెల్, ఎడ్యుకేషన్ గురించి. సో ఇవన్నీ అయిన తర్వాత మీ మీ కోరికలు అనేవి నిజమవుతాయండి. మీ కోరికలు నెరవేరుతాయి. ఇవన్నీ చూసుకుంటారు. ఒక ఇల్లు కట్టుకుంటారు, ఒక ఓన్ హౌస్ అనేది కట్టుకుంటారు. Your home and the roots of your being. So ఒక మంచి హౌస్ని నిర్మించుకుంటారు. మీకంటూ ఒక ఓన్ హౌస్ అనేది కల అయితే, ఆ డ్రీమ్ అయితే ఆ డ్రీమ్ అనేది నెరవే నెరవేరబోతోందండి. మీ డ్రీము మీకు నిజం కాబోతోంది. మీ డ్రీమ్స్ అన్నీ కూడా మీ ముందుకు రాబోతున్నాయి. మీరు ఇష్టపడే వ్యక్తే మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు ఇష్టపడినట్లు మంచి పిల్లలు మీ లైఫ్లోకి వస్తారు. మంచి అబండెన్స్ వస్తుంది. మీరు మీ రిలేషన్షిప్ చాలా బాగా స్ట్రా స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత మీరు ఒకరు you are proud of అంటే ఒకరు మిమ్మల్ని వేలెత్తి చూపించకుండా ఒక మోడల్గా అంటే ఆదర్శవంతంగా ఉంటారు. మీరు ఇతరులకి ఆదర్శవంతంగా ఉంటారు. అటువంటి లైఫ్ అనేది మీకు త్వరలో రాబోతోందండి. చాలా మంచి టైం అనేది మీకు రాబోతుంది. ఇక్కడ ఈ కార్డ్స్ని చూసుకుంటే అన్నీ ఇప్పుడు ఇక్కడ రాసులు రాలేదండి. రాసులు రాకుండా ఓన్లీ హౌసెస్ వచ్చినాయి. హౌసెస్ అంటే ఇది జాతకం ప్రకారం మామూలుగా చూస్తారు. బట్ మీకు ఆ డివైన్ నుంచి డివైన్ పంపించిండే కార్డ్స్ ఇవి. ఆ డివైన్ మీకు మంచి కార్డ్స్ని పంపించింది. అంటే మీరు ఇన్నంతకాలం నుంచి ఎదురు చూస్తూ ఉండే అబండెన్స్, అదృష్టము, ఐశ్వర్యము, ఆనందము, సంతోషము, కోరికలు నెరవేరడం అన్నీ కూడా మీకు జరగబోతున్నాయని ఆ యూనివర్స్ మీకు పంపించిందండి. సో మీ మీకు ఇప్పుడు ఏది అడిగితే అది జరిగేది, అంటే మనసులో ఏది అనుకుంటే అది జరిగే సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయండి. మీకు ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీసే కనిపిస్తున్నాయి. కాబట్టి పాజిటివిటీనే పాజిటివ్గానే థింక్ చేయండి. అలాగే మీరు ఆ శివయ్య మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారో ఆ శివయ్య కూడా చూద్దామండి. భగవంతుడిని మీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటే భగవంతుడు ఆ ఆ యూనివర్స్ నుంచి, ఆ ఏంజల్స్, భగవంతుడు, తర్వాత అలాగే శివయ్య నుంచి ఏం మెసేజ్ అనేది చూద్దాము. ఇక్కడ ప్రిడిక్షను, ఇక్కడ ఈ ఈ ఆస్ట్రాలజీ కార్డ్స్ ఇవి చెప్పినాయి అంటే బాగుందనే చెప్ చెప్తున్నాయి. మీకు లైఫ్ బాగుంటుంది, మీ లైఫ్ చాలా హ్యాపీ లైఫ్ అని వస్తుంది అని చెప్తున్నాయి ఈ కార్డ్స్. సో ఇప్పుడు మనము శివయ్య, ఆ శివయ్య ఏం చెప్తున్నాడు అనేది చూద్దాం. ఓకేనా? ఒక్క కార్డు తీస్తాను అంతే, ఒక కార్డు తీస్తాను. ఆ శివయ్య ఏం చెప్తున్నాడు అనేది చూద్దాం. రెండు కార్డ్స్ పడినాయి ఆల్రెడీ, చూద్దాం. ఓకే, శివ జప్, శివ జప్ harness the power of Rudra mantra. Shiva jap harness the power of Rudra mantra. So మీరు శివ జపం అనేది చేస్తూ ఉంటే మంచిదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలాగా. అలాగే embrace the practice of Shiva jap, Shiva jap, specifically the powerful mantra Om Namo Bhagavate Rudraya, Om Namo Bhagavate Rudraya as a means To fulfil your desires. So మీరు ఆ భగవంతుడి నుంచి ఏమొచ్చింది మెసేజ్ అంటే మీకు శివ జప్ చేసుకుంటే మంచిదండి. అంటే హార్నెస్ అంటే మీరు ఓడిపోవడం అనేది జరగదు, ఇంకా అన్నిట్లోనూ సక్సెస్ అనేది జరుగుతుంది. పవర్ ఆఫ్ రుద్ర మంత్ర అంటే ఏం ప్రాక్టీస్ చేయాలంటే శివ జప్ అంటే స్పెసిఫికల్లీ the powerful మంత్ర ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని మీరు ఎప్పుడూ జపిస్తూ ఉంటే మీ మనసులో ఉండే కోరికలన్నీ నెరవేరుతాయటండి. సో కాబట్టి మీరు అలా చేసుకోండి. ఇంకొకటి ఏమొచ్చిందంటే రుద్రాక్ష. ఇక్కడ చూడండి రుద్రాక్ష వచ్చింది, మళ్ళీ ఇంకోటి కూడా రుద్రాక్ష. రుద్రాక్ష డీటాక్సిఫికేషన్ డీటాక్సిఫికేషన్ అండ్ క్లెన్సింగ్. చూడండి, మీలో ఉండే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడానికి ఆయన ఇస్తున్నది రుద్రాక్ష. Rudraksha beads are divine element of Lord Shiva. Use them for cleaning and detoxifying your body and spirit. అంటే రుద్రాక్షని మీరు అంటే పంచముఖి రుద్రాక్ష కావచ్చు, మామూలుగా అయితే ఏకముఖి ద్విముఖి దొరకవు. మామూలుగా రెగ్యులర్గా దొరికే రుద్రాక్ష ఏంటంటే పంచముఖి రుద్రాక్ష. ఆ పంచముఖి రుద్రాక్షను ఎప్పుడు మీ దగ్గర పెట్టుకోండి, మీ పర్సులో కానీ లేకపోతే మీరు ఎక్కువగా ఎక్కడే ఎక్కువ యూజ్ చేసే వస్తువులు ఉంటాయి కదా దాంట్లలో పెట్టుకోండి. ఎక్కువ పర్సులో పెట్టుకుంటే మంచిది. అలాగే చేతికి కట్టుకున్నా లేకపోతే హోల్ చేసి చిన్నగా మెడకు వేసుకున్నా కూడా చాలా మంచిది. మీ లోపల ఉండే డీటాక్స్లన్నిటినీ అన్నిటినీ ప్యూరిఫై చేస్తుంది, అంటే నెగిటివ్ ఎనర్జీస్ని అంత క్లీన్ చేస్తుంది రుద్రాక్ష అనేది. సో బాడీని డీటాక్సిఫైయింగ్ చేస్తుంది, అంటే లోపల ఉండే ఎనర్జీస్ని. మామూలుగా పైన బాడీని క్లీన్ చేసుకుంటాం స్నానం చేసి, కానీ లోపల ఉండే ఆ డీటాక్స్ని ఎలా క్లీన్ చేసుకుంటాము? సో మనం రుద్రాక్షను మెడలో వేసుకుంటే, మెడలో కానీ చేతికి కట్టుకోవడం కానీ లేకపోతే పర్సులో కానీ అట్లా పెట్టుకుంటూ ఉంటే మనలో ఉండే డీటాక్స్ అనేది అనే దాన్ని అంతటినీ కూడా పోగొడతాడు ఆ శివయ్య అనే శివయ్య ఆ రుద్రాక్ష అనేది పోగొడుతుంది. ఓకేనా? అదే మీకు వచ్చిన మెసేజ్ శివయ్య నుంచి. అంటే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. ఆయన కూడా మీకు ఏది నెగిటివిటీ చెప్పలేదు, అన్నీ పాజిటివ్గానే వచ్చింది మీకు. సో మీకు ఇప్పుడు ఈ రీడింగ్ చూస్తూ ఉంటే త్వరలో ఎవరికి కనెక్ట్ అయిందో తెలియదు కానీ త్వరలో మీకు మంచి అబండెన్స్ రాబోతోందండి. మీ కోరికలు నెరవేరబోతున్నాయి. అలాగే మీకు ఏ ఏదైనా తీరని సమస్యలు బాధలు ఉంటే అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇప్పుడు ఇది ఈ రీడింగ్ ప్రకారం చూసుకుంటే మీకు అన్నీ కూడా హ్యాపీ న్యూసే మీకు రాబోతుంది. Happy new happy news, happy situations రాబోతున్నాయి. అన్ని Venus sixth house, fourth house, తర్వాత ఇక్కడ చూడండి లెవెన్త్ హౌస్, ఎయిత్ హౌస్, అన్ని హౌస్లు హౌస్లే వచ్చినాయి చూడండి. అంటే బాగుంది మీకు అనేసి చెప్తున్నారు. కాబట్టి ఇది ఈ రీడింగ్, ఈరోజు రీడింగు చాలా మంచి రీడింగ్ వచ్చింది. ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవాలి అని అంటే త్రిబుల్ సిక్స్ త్రిబుల్ సిక్స్ అని మీరు మీరు క్లెయిమ్ చేసుకోండి ఈ వీడియోకి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.